ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగ హర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, శ్రీగుణరత్నకోశంలో మనం ఇవాళ 4వ శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము. అలాగే దానికి ముందు చెప్పుకునేటువంటి శ్రీ సూక్తంలో 3వ సూక్తాన్ని మనం చెప్పుకుందాం ఈరోజు. ముందుగా దాన్ని విందాం.
అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీం ఉపహ్వయే శ్రీః మా దేవీ జుషతాం.
అదండి ఆవిడ యొక్క వైభవాన్ని చెప్తూ, నిజంగా ఈ సూక్తంలో లక్ష్మీదేవి యొక్క వైభవం ఎంత చక్కగా, ఎంత అర్థవంతంగా, ఎన్ని విశేషాలతో చెప్పబడిందో అనిపిస్తుంది. మనం ఏదైనా ఒక కోరిక అడగడం వేరు, ఆ అడగడంలో కూడా ఒక గాంభీర్యము ఉండి అడగడం అనేటువంటిది వేరు. ఆ పద్ధతిని అర్థం చెప్పుకుంటే మనకి తెలుస్తుంది. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీం ఉపహ్వయే శ్రీః మా దేవీ జుషతాం. అమ్మని ఇందులో ఒక 3 రకాలైనటువంటి విశేషణాలతోటి ఆ వైభవాన్నంతటినీ మనకు చూపిస్తున్నారు. మొట్టమొదటిది అశ్వపూర్వాం. ఈ ఒక్క రుక్కుకి 2 రకాల అర్థాలున్నాయండి. మొదటిది అశ్వపూర్వాం. అశ్వపూర్వ అంటే అసు వ్యాప్తవని ధాతువు అన్నమాట. అంటే అంతటా వ్యాపించి ఉండేటువంటి భగవత్తత్వము అని అర్థం. అలాంటి ఏ విష్ణువైతే అంతటా వ్యాపించి ఉన్నాడో అలాగే ఈవిడ కూడా అతనితో పాటు అశ్వపూర్వాం, ఆయనతో కూడుకున్నదై, ఆయన కంటే ముందే ఉన్నదై శ్రీమన్నారాయణ తత్వంతో శ్రీ మహాలక్ష్మి తత్వం కూడా అంతా వ్యాపించి ఉంది. సర్వవ్యాపకత్వం అనే గుణం దీనివల్ల మనకి తెలుస్తుంది. అలాగే రథమధ్యాం, దీనికి ఒక విశిష్టమైన అర్థం అండి. రథశబ్దంతో జీవుల హృదయంలో ఈవిడ నిలబడి ఉంది అని ఒక అర్థం. రథం అంటే శరీరం కాబట్టి శరీరం రథమేవచ అనే శృతి చెప్పింది కాబట్టి ఈ రథశబ్దం విష్ణుదేహాన్ని మనకి చెప్తే రథ మధ్యాం ఆ విష్ణుదేహం యొక్క మధ్యలో విరాజమానయ్యై కొలువుంది ఈవిడ. నీలతో యద మధ్యస్థ విద్యుల్లేకే వభస్వర, ఆ పాదాన్ని యొక్క అర్థాన్ని ఈ సూక్తం చాలా చక్కగా అన్వయిస్తోందనమాట. తర్వాత మూడోది హస్తినాథ ప్రబోధిని. ఈ గజ సమూహాలన్నీ కూడా ఘీంకారాలు చేస్తూ ఉంటే భగవంతుడి కంటే కూడా ముందు ఈవిడికి వినపడుతుందిటండి ఆ ఆర్తధ్వని. ఆర్తత్రాణంలో త్వర కలిగిన ఆవిడ అనేటువంటి విషయాన్ని. అంటే ఒక అర్థంలో సర్వవ్యాపకత్వం గల మహాపట్టపురాణి, అలాగే విష్ణువు యొక్క హృదయం అనే రథంలో మధ్య ఆసీనురాలైన తల్లి, అలాగే ఆర్తత్రాణంలో త్వరగలిగిన తల్లి అని ఒక అర్థం చెప్తారు. ఇంకా రెండవ అర్థంలో మూడు విశేషణాలకి ఇవన్నీ వాహనపరంగా అన్వయిస్తూ అశ్వపూర్వం లక్ష్మీదేవి యొక్క ప్రయాణంలో ఆ ఊరేగింపులో అశ్వబృందాలు ముందు నడుస్తుంటాయి. ఇది చక్రవర్తిని స్వరూపానికి తగినటువంటి చిహ్నము అన్నమాట. రథమధ్యాం ఒకవైపు రథాలన్నీ ప్రయాణాలు చేస్తుంటే వాటి మధ్యలో రథంలో అమ్మ విరాజమాని అయి ఉంటుంది. హస్తినాథ ప్రబోధిని. తర్వాత హస్తి, ఈ ఏనుగులకి అమ్మకి ఒక విడదీయరాని సంబంధం ఉంది. మనం చూస్తూ ఉంటాం, రెండు ఏనుగులు ఇలా అమృత జలాలతోటి అమ్మని అభిషేకిస్తున్నట్లుగా చూస్తూ ఉంటామే. ఈవిడ పద్మవనంలో ఉంటుంది కాబట్టి ఈవిడ కోణపత్రగజై హేమకలశై అమృతోదకై సదా అభిషించమానాం తాం బోధ్యమానాం చ తైః గజైః అని స్వయంభువ మనువు ఆ ఏనుగుల చేత అద్భుతమైనటువంటి అమృతాభిషేకం చేస్తూ ఉంటే ఆ ఏనుగుల నినాదాలతోటి ఆవిడ మేల్కొల్పబడుతుంది. ఏనుగుకి తామర పుష్పం అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ ఏనుగుల యొక్క ఘీంకారాలతో ఆవిడ మేల్కొంటుంది అనే ఒక ఊరేగింపు యొక్క వర్ణనని రెండవ అర్థంగా చెప్తారు. అలాంటి అమ్మ ఏం చెయ్యాలని మనం కోరుకుంటున్నాం? శ్రీయం దేవీం, ఆయనతో కూడి ఉన్నటువంటి తల్లి, ఆయనని క్రీడింపచేసేటువంటి తల్లి శ్రీహి శ్రీదేవి మా జుషతాం, నా పట్ల ప్రీతిని కలిగి ఉండాలి. మొదటి రోజు పిలిచాం, రెండో రోజు కూర్చోపెట్టాం, ఇంకా మూడో రోజు అబ్బా ఎందుకు వచ్చిందిరా ఇక్కడ కూర్చోవలసి వచ్చింది అని ఆవిడ బాధపడడం కాదు, ఇక్కడ కూర్చోపోతే నాకు ఇంకా ఎక్కడ స్థానం ఉంది, ఇక్కడి నుంచి నేను వెళ్ళలేను అన్నంత ఆదరంగా మన దగ్గర కూర్చోవాలి అనేటువంటి విషయాన్ని ఈ మూడో రుక్కులో చెప్పారు. ఇంకా శ్రీ గుణరత్నకోశంలో నాలుగవ శ్లోకంలోకి ప్రవేశిద్దాం. యద్భ్రూభంగాః ప్రమాణం స్థిరచరరచనా తారతమ్యే మురారేః వేదాంతాః తత్వచింతాం మురభిత్ ఉరసి యత్పాదచిహ్నైః తరంతి భోగోపోద్ఘాతకేళి చుళుకిత భగవద్వైస్వరూప్యానుభావ సా న శ్రీః ఆస్తృణీతాం అమృతలహరిధీలంఘనీయైః అపాంగైః. దీనికి చాలా చక్కటి తాత్పర్యాన్ని చెప్తారు. ఇందులో ఏం కోరుకుంటున్నాము మనము అని అంటే, రంగనాయక యొక్క అమృత కెరటాల్లాంటి చూపులటండి. ఒక్కొక్క చూపు చూస్తుంటే ఒక్కొక్క అమృత తరంగం వచ్చి మన్ని తాకుతుంది. అలాంటి చూపులతో మన్ని చూడాలి. ఆ చూపులని వర్ణించడంతో పాటు అమ్మకి ఒక 3 విశేషణాలు వేశారు ఇవాల్టి ఈ శ్లోకంలో. మొట్టమొదటిది, ఏ పని చేసినా ఒక ప్రమాణం ఉండాలి అని. బ్రహ్మ సృష్టి చేయడానికి వేదాన్ని ప్రమాణంగా తీసుకుంటాడు. అలాగే విష్ణుమూర్తి కూడాటండి తన సృష్టికి అమ్మ యొక్క కనుబొమల కదలికలని ప్రమాణంగా తీసుకుంటాట. యద్భ్రూభంగాహ, ఏ లక్ష్మీదేవి యొక్క కనుబొమల యొక్క కదలికలు పైకి కిందకి, ఉచ్చము నీచముగా, దాన్ని భ్రూ విక్షేపము అంటారు. అలాంటి కదలికల వలన ఓహో ఈ సృష్టికి ఈ జీవుడికి ఇలాంటి జన్మ ఇవ్వాలి, ఇలాంటి గుణం ఇవ్వాలి అని ఆ కదలికలని ఆధారం చేసుకుని, అంటే ఆ రిమోట్ ఆవిడ చేతిలో ఉంటే ఈయన సృష్టి కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉంటాడు అనేటువంటిది మొదటి పాదం. రెండవది, వేదాంతాః తత్వచింతాం మురభిత్ ఉరసి యత్ పాదచిహ్నైః తరంతి. ఒకప్పుడు అందరికీ కూడా పరతత్వం ఎవరు అనేటువంటి అనుమానం వచ్చింది. వస్తే ముగ్గురు దేవతలలో ఎవరు పరతత్వము అన్నప్పుడు భృగు మహర్షి బయలుదేరి వెళ్ళాడు. ఆ కథ అంతా అందరికీ తెలుసు. బ్రహ్మలోకంలోకి వెళ్ళేటప్పటికి ఆయన గుర్తించలేదు కాబట్టి నీకు అసలు ఆలయాలు ఉండవు అని శపించాడు. రుద్రుడి దగ్గరికి వెడితే ఆయన గుర్తించలేదు కాబట్టి నీకు లింగ పూజలే జరుగు, నీకు మరి దేహ పూజ లేదు అని ఆయన అన్నాడు. విష్ణువు దగ్గరికి వెళితే కూడా ఆయన్ని కూడా శపిద్దామనేటువంటి కోపం వచ్చిన తరుణంలో లక్ష్మీ విశిష్టుడైన నారాయణుడు ఆయన పాదంలోని కన్ను చిమిడి వేయడం వల్ల అజ్ఞానం అంతా పోయింది. కానీ అమ్మకి కోపం వచ్చింది, నేనుండేటువంటి స్థలాన్ని తన్నాడు, ఆయన ఆవిడ వెళ్ళిపోయింది. అదే శ్రీ వెంకటేశ్వరుని యొక్క అవతారానికి మూల కారణం అయింది అనేటువంటి కథని ఇక్కడ ఒకసారి మనకి గుర్తుకు చేస్తూ, తత్వచింతం ఎవరు పరతత్వమో తెలిసేటప్పుడు మురభిత్తు ఉరసి నారాయణుని యొక్క వక్షస్థలం మీద యత్ పాదచిహ్నైః తరంతి, ఏ పాద చిహ్నాల చేత తమ అనుమానాన్ని పోగొట్టుకున్నారో ఇంక అనుమానం లేదు. ఇదిగో లక్ష్మీదేవి యొక్క పాదాల చేత ఆ గుర్తుల చేత వెలిగేటువంటి శ్రీమన్నారాయణుడే పరతత్వము అని. ఇక్కడ ఉచ్చనీచ భేదాలు ఏమిటండి అని అంటే, సృష్టిలో స్థావరాలు ఉన్నాయనుకోండి, కదలకుండా ఉండేవి, ఫలాలిచ్చే చెట్లు ఉచ్చం, ముళ్ళ చెట్లు నీచం. అలాగే జంగమాలు ఉన్నాయనుకోండి, దేవ మనుష్య తిర్యక్ స్థావరాదుల్లో దేవతలున్నారు, అది ఉచ్చత్వానికి, మానవుడు అంతకంటే కొంచెం తక్కువకి. మళ్ళీ మానవుడు ఉచ్చత్వానికి, పశువులు వాక్కు లేనటువంటి జంతువులు నీచత్వంగా. ఇంకా పక్షులే ఉన్నాయనుకోండి, అందులో హంసాదులు ఉచ్చత్వంగా, కాకాదులు నీచత్వంగా. ఇలా ఏ సృష్టి ఎలా చెయ్యాలి అన్నప్పుడు ఆయనకు చాలా స్పష్టతని ఇచ్చేటువంటి భ్రూభంగము ఆవిడ దగ్గర కలిగి ఉంది అనేటువంటిది. అలాగే ఆ వక్షస్థలం యందు పాదముల యొక్క గుర్తు ఉంది అనేటువంటిది. అందుకే అయినా మురభిద్ ఉరసి అంటారు, మురారి అంటారు. అదెందుకండి చెప్పడం? రాక్షసుల్ని సంహరించేటప్పుడు నీకు అమ్మ సహాయం అక్కర్లేదేమో, కానీ సృష్టి చేసేటప్పుడు నీ పరతత్వాన్ని నీ ఉనికిని నిర్ణయించేటప్పుడు మాత్రం అమ్మ పాదాల గుర్తు లేకపోతే నువ్వు పరతత్వమని ఎవరికీ తెలియదు. ఇదే మనకి ఒక శ్లోకం ఉంది కదండి, లక్ష్మీ చరణ లాక్షాంక సాక్షి శ్రీవత్స వక్షసే. మనం మంగళాశాసనం చదివేటప్పుడు సాక్షాత్ శ్రీవత్స వక్షసే అని చదివేస్తుంటారు చాలా మంది. కానీ పెద్దలు, మహామహోపాధ్యాయులు, పండితులందరూ కూడా దాన్ని నిర్ణయించారు. లక్ష్మీ చరణ లాక్షాంక సాక్షి శ్రీవత్స వక్షసే. ఆయన శ్రీవత్సంతో కూడినటువంటి వక్షస్థలము అమ్మ యొక్క పాదముల యొక్క గుర్తుతో ప్రకాశిస్తూ ఉంది అని ఈ శ్రీచరణ లాక్ష చిహ్నాలు పరతత్వాన్ని నిర్ణయించడానికి సహాయపడుతున్నాయి. కాబట్టి ఆ గుర్తులే లేకపోతే అయ్యగారంత గొప్పవారన్న విషయం మనకి తెలియనే తెలియదు. ఇంకా మూడవది మరీ విశేషమైనటువంటి విషయం, భోగోపోద్ఘాతకేళి చుళుకిత భగవద్వైస్వరూప్యానుభావ ఆయన విశ్వరూపం కలిగిన వాడు మనకి తెలుసు. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్, ఇవి మనకి తెలుసు. ఎందుకు అన్ని రూపాలు ఆయన ఎత్తవలసింది అంటేట, అమ్మ దశశతపాణి పాదవదనాక్షి అంటారు భట్టరు వారే. ఆయన కంటే కొన్ని వేల యొక్క పాద చిహ్నాలు శీర్షాలు కలిగినటువంటి తల్లి అని అంటారు. ఈయన ఆవిడతో భోగాన్ని అనుభవించేటప్పుడు అన్ని రూపాలు ఎత్తినా కూడా ఆవిడ ఐశ్వర్యాన్ని తాను అనుభవించలేక పోతున్నాడు. ఆ వైశ్వరూప్యం విశ్వరూపం ఎత్తడంలో అమ్మ ఆయన విశ్వరూపాన్ని సంకోచపరిచేసిందిట. ఒక చుళుకిత భగవద్వైశ్వరూప్యానుభావాన్ చేతిలోకి తీసేసుకుని ఒక్కసారి ఆరగించేసింది అంటారు. అంటే ఈవిడ విశ్వరూపం ఆయన విశ్వరూపం కంటే కూడా 10 రెట్లు ఎక్కువ అని చెప్పేటువంటి ఒక విశేషమైనటువంటి వర్ణన ఇది. భోగ ఉపోద్ఘాత కేళి చుళుకిత భగవత్ వైశ్వ రూప్య అనుభావ. అనుభవ ప్రారంభం అంటే ఆయనతో కలిసినప్పుడు ఆయన యొక్క విశ్వరూపం పుడిసిలి పట్టినట్టుగా, చుళికిత అంటే పుడిసిలి పట్టినట్లుగా అయిపోతుందంటే ఆవిడ ఎంత సమర్థవంతురాలైతే అంత విశ్వ విరాజమాన రూపుణ్ణి కూడా తన అరచేతిలోకి తీసుకోగలుగుతుందో అంతటి మహిమాన్విత అమ్మ అని చెప్పేటువంటిది. అలాగే అలాంటి తల్లి యొక్క ఈ మూడు చెప్పి సా నా శ్రీహి, ఆ అమ్మ ఉందే, ఆస్తృణీతాం అమృతలహరిదీ లంఘనీయై అపాంగై, ఒక అమృతపు కెరటాలు లాంటి చూపులతోటి నహ ఆస్తృణీతాం మనని కప్పివేయాలి, అమ్మ యొక్క చూపులు మనని కప్పివేయాలి అని అంటారు. అంటే దీన్నే మనకి కంబరామాయణంలో ఒక చక్కటి మాటలో చెప్తారు. కొంబినై కాణుందోరుం కురిసిర్కుమున్నేదాయాం అంటారట రామాయణంలో, కంబరామాయణంలో అంటారు. మా రాముడు గొప్పవాడు, 1000 కళ్ళు ఉన్నవాళ్ళు తప్ప చూడలేరు అని చెప్పి రాముడు గొప్పతనాన్ని చెప్తుంటే, 1000 కళ్ళు తెచ్చుకుని చూడాలి, మా అమ్మని చూడాలంటే 1000 కన్నులు ఉన్నవాడే అర్హుడు, కాబట్టి మీ స్వామి కంటే మా అమ్మ ఇంకా గొప్పది, అది లేనివాడు దర్శించలేడు అని అమ్మ యొక్క వైభవాన్ని కంబుడు తన రామాయణంలో చాలా వైభవంగా చెప్పారు అంటారు. అలాంటి వీక్షణాలు మనని ఆచ్ఛాదించాలి. ఆచ్ఛాదించడం అంటే చుట్టూ ముట్టేయాలి. అంటే అమ్మ యొక్క కృపా కటాక్షం మన మీద అలాగ సర్వకాల సర్వావస్థలలోనూ మన్ని తడుపుతూ ఉంటేనే, మనకు ఒక ఛత్రంలాగా ఆవిడ అండగా నిలబడితేనే ఆ అంతరంగ కటాక్షాలు, అది కూడా సుధతోటి అమృతం, ఒక అమృత కటాక్షం వచ్చి మీద పడినట్లు ఉంటేనే అవి మనకి దివ్యానందాన్ని కలిగిస్తాయి, అఖిల సంపదలని చేకూరుస్తాయి. ఎందువల్లంటే ఈవిడ సామాన్యురాలు కాదండి. ఈవిడ మూడు విశేషణాలతో కూడి ఉన్నది. ఆయన గారు సృష్టి చెయ్యాలంటే ఈవిడ కనుబొమ్మల ఉచ్చ నీచ కదలికలే కారణము. దాన్ని బట్టే ఆయన సృష్టి సాగిస్తాడు. రెండవది, పరతత్వం ఎవరు నిర్ణయించాలంటే ఈవిడ పాదచిహ్నాలే ఆయన వక్షస్థలం మీద ఉండాలి, అప్పుడే ఆయనకి గుర్తు. లేక భోగానుభవం వస్తే అంత విరాట్ రూపం కూడా ఈవిడికి పుడిసిటిలోకి వచ్చేస్తుంది. అలాంటి దశ శత పాణి పాదములు కలిగినటువంటి తల్లి, అలాంటి తల్లి నా మీద తన కటాక్షాన్ని ప్రసరింపచేయాలి అంటూ ఎంత లోతైనటువంటి భావ వివరణము. ఇవాళ అటు రుక్కులో గాని ఇటు ఈ శ్లోకంలో గాని అమ్మ యొక్క వైభవము మొత్తం అన్ని లోకాలు నిండిపోయినట్లుగా మనకి అంత అద్భుతమైనటువంటి ఆ శైలి విధానంతో భట్టర్ స్వామి వారు అనుగ్రహించారు. ఆ కటాక్షాన్ని పొందే ప్రయత్నం చేస్తూ మనం ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
అమ్మా అమ్మా అమృత కటాక్షమునీయవే జననీ క్రీగంటనను చూడవే. అమృత కటాక్షమునీయవే జననీ క్రీగంటనను చూడవే. చరాచరాత్మక సృష్టి కార్యమున నీ కనుబొమ్మల కదలిక సాక్షిగా చరాచరాత్మక సృష్టి కార్యమున నీ కనుబొమ్మల కదలిక సాక్షిగా నీదు ప్రియుడే ప్రామాణికమ్మని విశ్వసించు పులకించు మురిపించు. నీదు ప్రియుడే ప్రామాణికమ్మని విశ్వసించు పులకించు మురిపించు. అమృత కటాక్షమునీయవే జననీ క్రీగంట నన్ను చూడవే. త్రిమూర్తులలో పరతత్వమెవ్వరు సకల లోకములు సంధియముందగ త్రిమూర్తులలో పరతత్వమెవ్వరని సకల లోకములు సంధియముందగ హరిహృదయ సీమ సిరిపాదములే పరాత్పరత్వము చాటెనులే. హరిహృదయ సీమ సిరిపాదములే పరాత్పరత్వము చాటెనులే. అమృత కటాక్షమునీయవే. శ్రీపతి గుణముల విశ్వరూపమే నీ కళ్యాణ గుణ సంపదలో శ్రీపతి గుణముల విశ్వరూపమే నీ కళ్యాణ గుణ సంపదలో సంకోచత్వమునొందెనేని అమృతత్వ మహిమ చాటెనే. సంకోచత్వమునొందెనేని అమృతత్వ మహిమ చాటెనే. అమృత కటాక్షమునీయవే జననీ క్రీగంటనను చూడవే. అమృత కటాక్షమునీయవే. ఏ ఏ ఏ.